గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న నందిగం సురేష్ను నేడు పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో అరెస్టయ్యారు మాజీ ఎంపీ నందిగం సురేష్. కాగా రెండు రోజుల పాటు ఆయన్ను పోలీసులు విచారించనున్నారు. ఈ కేసుల విషయమై టీడీపీ వైసీపీ మధ్య ఇప్పటికే గొడవలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసుల విచారణలో ఏం తేలనుందో అని ఇరు వర్గాల్లో ఆసక్తి నెలకొంది. రైట్గా నందిగం సురేష్ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా గుంటూరు కరస్పాండెంట్ నాగేశ్వరరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నాగేశ్వరరావు.
పవన్, ఏదైతే టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో సంబంధించి నందిగం సురేష్ ఎంపీ, మాజీ ఎంపీ అయిన నందిగం సురేష్ ని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి ఆయన ఇప్పటికే జైల్లో, గుంటూరు జైల్లో ఉన్నారు. గుంటూరు జైలుకు సంబంధించి కూడా ఆయన ఇప్పటికే టీడీపీ ఆఫీస్ దాడిపై సంబంధించి ఎవరైతే లేళ్ల ఎమ్మెల్సీ లేళ్ల appireddy అలాగే Devineni avinash కూడా వీళ్ళు నిన్న ఏదైతే మంగళగిరి పోలీస్ స్టేషన్ కు వచ్చి పాస్పోర్ట్లు సైతం ఆయన అప్పచె అప్పచెప్పాలని చెప్పిన కోర్టు పరిస్థితి అయితే ఉంది. అలాగే దీనికి సంబంధించి విచారణ కూడా నిన్న వీళ్ళని విచారించడం అయితే జరిగింది. అలాగే ఈ రోజు పదిహేను నుంచి అంటే ఈ రోజు పదిహేడు రెండు రోజుల పాటు నందిగం సురేష్ అయితే జైల్లోనే ఆయన్ని విచారించనున్నారు. అయితే మొత్తానికి ఈ యొక్క నందిగం సురేష్ చుట్టూనే ఈ కేసు అంటే మొత్తంగా కీలకంగా ఈయన దగ్గరే ఈయనే పూర్తి ఆధారాలు రాబట్టే విధంగా అయితే దీంట్లో అయితే చూస్తున్నారు. అయితే మొత్తంగా అయితే ఈ యొక్క నందిగం సురేష్ కు సంబంధించి నందిగం సురేష్ తో పాటు ఇంకా మరికొందరు కూడా జైలుకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ యొక్క విచారణలో కీలక ఆధారాలు రాబట్టే విధంగా అయితే విచారణ జరపనున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ ఈ యొక్క టీడీపీ ఆఫీస్ పై దాడికి సంబంధించి వైసీపీ టీడీపీ మధ్య తీవ్ర వివాదాలు అయితే జరుగుతున్నాయి. అంటే గతంలో ఎవరైతే టీడీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు పార్టీ ఆఫీస్ లో కూర్చొని ప్రెస్ మీట్ల ద్వారా యొక్క ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కీలక వ్యాఖ్యలు చేయడంతోనే కొందరు మంత్రులు కానీ అలాగే ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ విధంగా వాళ్ళని ఈ విధమైన మాటలు మాట్లాడటంతో ఎవరైతే మాజీ ఆ ముఖ్యమంత్రిని మాట్లాడటంతో వాళ్ళు దానిపై మాట్లాడటానికి వెళ్ళామే తప్ప ఆ దాడికి వెళ్ళలేదని కొంతమంది ఇప్పటికే మాజీ మంత్రులు కొందరు వివరణ ఇవ్వటం జరిగింది. కానీ నిన్న నిన్న మంగళగిరి పోలీస్ స్టేషన్ కి వచ్చిన కొందరు మాజీ మంత్రి అలాగే లేళ్ల appireddy, Devineni అవినాష్లతో వీళ్ళు ఏం జరిగింది ఏంటి అనే విచారణలో అయితే ఏమీ తెలియదు తెలియదు అన్న మాటలు అయితే వినిపించినట్లుగా అయితే వైసీపీ వైసీపీ నాయకుల నుంచి మనకి వాళ్ళకి వాళ్ళకి ఇప్పటికీ కూడా ఈ విచారణలో వాళ్ళకేమీ అందలేదన్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు ఏదైతే ఏదైతే మాజీ ఎంపీ ఆ నందిగాం సురేష్ ఉన్నారో ఆయన్ని ఈ రోజు కీలకంగా జైల్లోనే రెండు రోజుల పాటు విచారించనుండటంతో వైసీపీ నాయకుల్లో తీవ్ర అలజడి అయితే నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో నందిగాం సురేష్ ని కూడా గతంలో పలు కేసుల కింద, అంటే ఎంపీ కాకముందు ఆయన అరటి తోటలు ఏదో నరికి ఆ కావాలని చేశారు. అందుకే గతంలో కూడా అతన్ని స్టేషన్ విషయంలో కేసులు కట్టి గొడవ కేసుల్లో ఇరికించారని ఆరోపణ వైసీపీ చేస్తుంటే ఆ అప్పటి కూడా ఇలాంటి రౌడీయిజం లాంటి పనులు ఆ ఎంపీ నందిగాం మాజీ ఎంపీ నందిగం సురేష్ చేశారు. అదే కోవలో ఇప్పుడు ఈ వైసీపీకి సంబంధించి మాజీ ఎంపీఏ ఈ టీడీపీ ఆఫీస్ పై కీలకంగా అయితే దాడులు చేయటానికి కారణం అయ్య అయ్యి ఉండాలని చెప్పేసి టీడీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. అలాగే అలాగే విచారణ చేస్తున్న అధికారులు కూడా పలు కీలకంగా నందిగాం సురేష్ అయితే విచారించనున్నట్లుగా మనకి అర్థమవుతుంది. ఈ రెండు రోజుల్లో
అయితే నాగేశ్వరరావు, ఇటీవలే గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి నందిగం సురేష్ను మాజీ సీఎం జగన్ కూడా పరామర్శించడం జరిగింది, ఆయన కలవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన పలు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ టీడీపీ ఈ కేసులను తెర మీదకు తెచ్చింది. ప్రస్తుత ఏపీలో పరిస్థితుల్ని డైవర్ట్ చేయడానికే, ప్రజల నుంచి దాన్ని తప్పించుకోవడానికే టీడీపీ పార్టీ ఈ విధంగా చేస్తున్నట్టు జగన్ కూడా విమర్శించడం జరిగింది. దీనిపై టీడీపీ వర్గాలు ఏమంటున్నాయి? ఇక నందిగం సురేష్ రెండు రోజుల విచారణలో ఏం తేలబోతుంది? దీనిపై టీడీపీ వర్గాలు ఎలా స్పందించే అవకాశం ఉందనుకోవచ్చు?
ఎస్ అంతకుముందు ఏదైతే ఆ వరదల సమయంలో ఈ యొక్క వరదల్ని ఈ వరదలు మొత్తం కూడా విజయవాడ వరదలతో మునిగిపోయి ఉంటే ఆ వరదల్ని ఆ వరదలకు సంబంధించిన గేట్లు, వెలువేరు గేట్లు ఎత్తేసి అటంతా విజయవాడ మునక రకంగా చేయటం, అలాగే చంద్రబాబు ఇల్లు మునగకుండా ఇవన్నీ చేశారు. అవన్నీ ప్రజలు చూడకుండా ప్రజలకు తెలియకుండా ఉండేందుకే ఇవన్నీ ఈ యొక్క అరెస్టులు పర్వం కొనసాగిస్తున్నారు. టీడీపీ దాడిపై, టీడీపీ ఆఫీస్ దాడిపై అనేక రకాలుగా వైసీపీ నాయకులు అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నందిగాం సురేష్ ని జైల్లో కలిసి బయటకు వచ్చిన తర్వాత మాట్లాడిన పరిస్థితి. దీనికి సంబంధించి టీడీపీ అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ప్రజల్ని ఏదైతే ప్రజల్ని పీక్కు తినే విధానం వైసీపీకి ఉంది. అలాగే ఈ బోట్లు నదిలో బోట్లు వచ్చినాయి, బోట్లు వచ్చి ఆ యొక్క ప్రకాశం బ్యారేజ్ గేట్ల దగ్గర గుద్దుకోవటం, ఆ గుద్దుకున్న బోట్లని నిన్నటి వరకు కూడా ఆ తీసే క్రమం జరుగుతూనే ఉన్న పరిస్థితి. దాన్ని ఇన్ని రోజులు అంటే బాగా వెయిట్ ఉన్న బోటుల్ని వదిలి ఈ యొక్క డేంజర్ జోన్ కి తెచ్చే విధంగా వ్యవహరించి ప్రజలకు ప్రాణ నష్టం కూడా జరిగే విధంగా వైసీపీ చేస్తుంది. ఇలాంటి గుళ్ళు కుతంత్ర రాజకీయాలు ప్రాణ నష్టాలు కలిగే విధంగా వ్యవహరించే విధంగా వైసీపీకి ఉంది. అలాగే నందిగాం సురేష్ కు సంబంధించిన బోట్లుగా కూడా కొంత గుర్తించినట్లుగా చెప్పారు. దానికి సంబంధించి ఆ బోట్లు ఆ బోట్ల ద్వారా ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి ఢీకొట్టే మూడు బోట్లు వదిలి ఇలా ప్రాణ నష్టం అంటే అవి గుద్దుకొని ఏదన్నా బ్యారేజీకి డేంజర్ అయితే ఆ లంక గ్రామాల్లో ఉన్న ప్రజల మొత్తం కూడా ప్రాణ నష్టం జరిగే విధంగా ఆ కోవలో కూడా ఈ యొక్క బోట్లు ఎవరు ఏంటి అనేది కూడా ఈ రోజు ఈ విచారణలో తేలనున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ రెండు రోజులు వైసీపీ నాయకులకైతే నిద్ర పట్టని విధంగా ఉన్న పరిస్థితి ఉన్నట్లుగా కూడా టీడీపీ చెప్తుంది. మొత్తానికి ఈ యొక్క విచారణ పర్వం అయితే టీడీపీలో లొకలొకలుగా ఉన్న పరిస్థితి మనకి తెలుస్తుంది.
అయితే నాగేశ్వరరావు, ఇప్పటికే టీడీపీ కార్యాలయంపై ఉన్న కేసు ఈ దాడి కేసులో ఇప్పటికే నందిగం సురేష్తో పాటు మరికొంతమందిపై కూడా కేసులు నమోదయ్యాయి.
పవన్,
ఈ నేపథ్యంలో నందిగం సురేష్ తర్వాత పోలీసులు వారిని కూడా కస్టడీలోకి తీసుకొని విచారణ చేపట్టే అవకాశం ఎంతవరకు ఉందనుకోవచ్చు?
ఎస్, ఈ రోజు నందిగం సురేష్ విచారణ అనంతరం కూడా ఇప్పటికే ఏదైతే they Devineni Avinash, M L C Appireddy, అలాగే మాజీ మంత్రి ఆ మాజీ మంత్రి కూడా నిన్న మంగళగిరి పోలీస్ స్టేషన్ కి వచ్చి ఆల్రెడీ వాళ్ళ యొక్క పాస్పోర్ట్లు సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశాలు ఉన్న నేపథ్యంలో నిన్న వాళ్ళందరూ కూడా మంగళగిరి పోలీస్ స్టేషన్ కి వచ్చి అవి అప్పచెప్పి వాళ్ళ మీడియాతో కూడా మాట్లాడకుండా ఆ ముఖం చాటేసి మొత్తం కలిపి ఒకే వెహికల్ లో కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. లాస్ట్ కి రాత్రి రాత్రి ఏదైతే మంత్రి రాత్రి మాజీ మంత్రి అయితే వచ్చి ఆ రాత్రి లేటుగా వాళ్ళే వాళ్ళు లేలాపిరెడ్డి, Devineni avinash మధ్యాహ్నం మూడు నాలుగు గంటలకు వచ్చిన తర్వాత ఈ యొక్క మాజీ మంత్రి అయిన ఈ ఈ సాయంత్రం ఎనిమిది గంటల ఆ టైంలో వచ్చి ఆయన కూడా మంగళగిరి పోలీస్ స్టేషన్ కి వచ్చి ఆ యొక్క ఏదైతే వాళ్ళకున్న పాస్పోర్ట్లు ఉన్నాయో వాళ్ళకి సబ్మిట్ చేసి వెళ్ళినట్లుగా కూడా మనకి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ యొక్క నందిగాం సురేష్ ని ఈ నందిగాం సురేష్ ని జైల్లోనే ఈరోజు విచారించడం విచారించడం ఉండటం నిన్న వీళ్ళొచ్చి ఏదైతే లేలాపిరెడ్డి, Devineni avinash వీళ్ళు వీళ్ళైతే వచ్చి మంగళగిరి పోలీస్ స్టేషన్ లో సబ్మిట్ చేయటం, అలాగే మరి మరి కొన్ని అంటే రెండు మూడు గంటలు అక్కడ విచారణ అయితే చేసినట్లుగా కూడా మనకు తెలిసింది. దానికి సంబంధించి వాళ్ళు ఎవరైతే వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళని వాళ్ళైతే మాత్రం ఏమి మాకు తెలీదు తెలీదు అన్న పదాలే ఎక్కువగా వచ్చినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. కానీ ఈ రోజు ముఖ్యంగా ఈ యొక్క కేసులో నందిగాం సురేష్ ఏదైతే మాజీ ఎంపీ నందిగాం సురేష్ అదే ఆ ఏరియాకి సంబంధించిన వ్యక్తి అవటం, ఆ యొక్క ప్లానింగ్ మొత్తం కూడా ఇతనే ఏదైతే నందిగాం సురేష్ దీనికి అంతటి కారణంగా ఈ ప్లానింగ్ ఏదైతే టీడీపీ ఆఫీస్ గానీ చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడికి సంబంధించిన ప్లాన్ మొత్తం కూడా నందిగాం సురేష్ వ్యవహరించుంటారని చెప్పేసి కూడా అధికారులు తెలుస్తుంది.
Okay, right.
అధికారులకి అలా ఉన్న పరిస్థితి. అదే విధంగా ఆ కోవలోనే పలు ప్రశ్నలు కురిపి నందిగాం సురేష్ పై ఈ యొక్క విచారణలో పలు క్వశ్చన్లు కురిపించే అవకాశం ఉంది. దాన్ని ఈ రెండు రోజుల్లో ఆయన దగ్గర నుంచి మరింత సమాచారం సేకరించే విధంగా అయితే రాబట్టే విధంగా అయితే అధికారులు వ్యవహరిస్తున్న మరి తెలుస్తుంది మనకు. పవన్.